Victory Wings ప్రేక్షకులకి నమస్కారం. మన ఆరోగ్యం మన చేతుల్లో మన స్టూడియోకి ఈరోజు వచ్చి ఉన్నారు శ్రీ వెంపటి వెంకట సుబ్బరామశాస్త్రి గారు, వివిఎస్ రామశాస్త్రి గారు అంటారు. 50 సంవత్సరాలు పైగా ఈ యొక్క ఆయుర్వేద రంగంలో ఎంతో కృషి చేసినటువంటి వ్యక్తి. వీరి పేరు చెప్పగానే మీ అందరిలో ఫస్ట్ మెదిలేటువంటిది ఈనాడు పేపర్లో సుఖీభవ అనేటువంటి క్యాప్షన్ తోటి ఆయుర్వేద రంగం మీద చేసినటువంటి ఫస్ట్ మొట్టమొదటి వ్యక్తి డాక్టర్ గారు ఈయన. ఈ రోజు నుంచి క్రమం తప్పకుండా మీ అందరి ఆరోగ్యం కోసం వారు మన స్టూడియోకి వస్తామని, అనేక సమస్యలకి లైవ్లో కూడా సమాధానాలు చెప్తామని ఈరోజు మనతో మాట్లాడడం జరిగింది. వారు ఈ స్టూడియోలో ఉన్నారు, వారితోటి ముఖాముఖి. నమస్కారం అండి రామశాస్త్రి గారు.
నమస్కారం అండి. నమస్కారం.
ఈరోజు నిజంగా మా ప్రేక్షకులందరూ కూడా చాలా ఆనందిస్తున్నారు. రామశాస్త్రి గారు లాంటి వ్యక్తి మనకి వచ్చి మన ఆరోగ్య సమస్యలకి నివారణ ఉపాయాలు చెప్తారు అని చెప్పేసి. మీరు ఎన్నో డిగ్రీలు పొందారు, అందులో ఎండి చేశారు, ఎన్నో అవార్డులు పొందారు, రివార్డులు పొందారు, అనేక వ్యాసాలు రాశారు ప్రజలకి దగ్గర అవ్వాలి అనేటువంటి ఉద్దేశంతో. అసలు ఫస్ట్ ఈ ఆయుర్వేదం గురించి క్లుప్తంగా సామాన్య మానవులకి అర్థమయ్యే రీతిలో దీనికి వైద్యం ద్వారా అన్నిటికీ మీకు మందులు ఉన్నాయా లేదా కొన్ని వ్యాధులకే ఉన్నాయా, అసలు ఆయుర్వేదం అంటే ఏమిటి అనేటువంటి ప్రశ్నల గురించి మీ యొక్క నోటి ద్వారా మా ప్రేక్షకుల కోసం.
శ్రీ గురుభ్యో నమః. ఆయుర్వేదం గురించి మాట్లాడాలి అనుకున్నట్టయితేనండి, ఆయుర్వేదం పంచమ వేదంగా చెప్పబడింది. మనకు తెలుసు 4 వేదాలు ఉన్నాయి.
పంచమ
4 వేదాలతో కలిపి పంచమ వేదంగా ఆయుర్వేదం చెప్పబడింది.
అబ్బో,
ఆయుర్వేద జ్ఞానాన్ని ఇచ్చేది ఆయుర్వేదం.
ఆయుర్వేదం. సో 4 వేదాలే కాకుండా 5వ వేదం.
ఇది ఐదవ వేదంగా పిలువబడుతుంది.
అద్భుతం,
ఇది ఏమిటంటే ఆయుర్వేదం అనగానే ఆయుర్విందతి. ఆయుర్వేదం ఏం చేస్తుందంటే ఆయుష్ని ఇస్తుంది.
ఆయుష్నిస్తుంది.
ఆయుర్విందతి అంటే ఇస్తుంది అని అర్థం. రెండో పాయింట్ దాని వెనకాల ఆయుర్వేత్తి అంటే ఇచ్చిన ఆయువుని మనం అనుభవించేట్టు చేస్తుంది.
రెండు రకాలు ఉంది. ఆయువు ఇవ్వటం వేరండి. 90 ఏళ్ళు ఆయుస్ ఉంటుంది, కానీ వాడి జబ్బుతో బాధపడతాడు, లాభం లేదు. అప్పుడు పర్పస్ సర్వ్ కాదు. పర్పస్ సర్వ్ కావాలంటే 90 ఏళ్ళు, ఆ 90 ఏళ్ళ వయసుని ఆస్వాదించాలి.
ఆరోగ్యంగా. అది అంటే మీరు ఇక్కడ చాలా గొప్ప కొటేషన్ ఇచ్చారు. మనిషి ఎంతకాలం జీవించాడు అనేది కాకుండా ఎంత క్వాలిటీ ఆఫ్ లైఫ్ని అనుభవించాడు అనేటువంటిది More important.
That is more important, that is more important.
అది ఇప్పుడు చరకుడు, సుశ్రుతుడు, వాగ్భటుడు ఇలాగ చాలా గొప్ప వైద్యులు కదా వీళ్ళందరూ, దానికి పునాది వేసినటువంటి వాళ్ళ ఫౌండర్స్ కదా.
ఇది ఆయుర్వేదం చేస్తుందండి. వేశారు
అసలు ఇప్పుడు ఉన్నంత టెక్నాలజీ ఆ రోజుల్లో లేదు. ఎట్లా ఎట్లా టెస్ట్ చేస్తారు, ఏముంది అనేటువంటిది.
లేదు,
మరి ఆ రోజుల్లో వాళ్ళు బహుశా ఋషులు కనుకే కనిపెట్టగలిగారా, లేకపోతే
అంతే, సందేహం లేదు. ఋషులు కాబట్టి చేయగలిగారు వాళ్ళు.
చేయగలిగారు. లేకపోతే అసలు ఆ రోజుల్లో ఏముందండి, ఏం టెక్నాలజీ ఉంది, ఉండేదేమో మనకు తెలియదు అనుకోండి. బట్ మనుషులు వాళ్ళలాగా మనోదృష్టితోటి ఈ రోగాలకి విరుగుడు కనిపెట్టారనేది నేను అనుకుంటున్నాను.
వాళ్ళకు టెక్నాలజీ అంటేనండి దృష్టి రెండు రకాలండి. ఒకటేమో మాంసనేత్ర దృష్టి, ఒకటి జ్ఞాననేత్ర దృష్టి.
వీడు జ్ఞాననేత్రం చూస్తారు, అది అది
మన మాంసనేత్రంతో కనపడటం ఒక పద్ధతి, వాళ్ళు జ్ఞానంతో చూడగలిగారండి. వాళ్ళ జ్ఞాననేత్రం వేరు, జ్ఞాననేత్రం వేరు కాబట్టి వాళ్ళు చెప్పగలిగారు కొన్ని విషయాలు.
వేరు.
దానికి ఒక ఉదాహరణ చెప్తాను మీకు, ముఖ్యమైన ఉదాహరణ చెప్పాలి అన్నమాట.
చెప్పండి. ఇప్పుడు మీరు చెప్తున్నారు డయాబెటీస్ గురించి, టోటల్గా రివర్స్ కూడా చేయొచ్చా అండి?
షుగర్ అనేది, షుగర్ అసలు మాకు షుగర్ అనేది మాకు మధుమేహం అని చెప్పారు కాబట్టి శరీరంలోంచి పక్కన తీసి పెట్టడం అనేది మా శాస్త్ర ప్రకారం
ఉండదు.
ఆ పేరుతో పాయింట్ ఏంటంటే అది యాప్యం అండి.
అంతే
అంటే ఏంటి, ఉన్నంతకాలం వైద్యం వేసుకోవాలి, వైద్యం చేసుకోవాలి.
అంతే.
సో ఇప్పుడు ఇంకో విషయం చెప్తున్నాను నేను.
చెప్పండి.
వ్యాధులు వచ్చినాయి, వ్యాధులు మా శాస్త్ర ప్రకారం చికిత్స చేయాలి.
అవునండి, అంతే కదండి.
అది ఎవరైనా చికిత్స చేయవలసిందే. మా శాస్త్ర ప్రకారం చికిత్స చేయడానికి శరీరం ఆద్యం ఖలు ధర్మ సాధనం అని శాస్త్రం చెప్పింది.
అవును, అధ్యం ఖలు ధర్మ సాధనం
ధర్మ సాధనం చేయాలంటే శరీరం ఆద్యంగా ఉండాలి, శరీరం కరెక్ట్గా ఉండాలి.
అంతే కదా.
ఇక్కడ ఇంకో పాయింట్ చెప్పాలి. మనం శరీరాన్ని బాడీ అంటాం ఇంగ్లీష్లో,
అవునండి,
ఎవరన్నా బాడీ అని అంటారు.
Eternal internal. Okay.
ఈ బాడీని మేము రెండు రకాలుగా మాట్లాడతాం ఆయుర్వేదం వాళ్ళం. ఇది ఆయుర్వేదంలో గొప్పతనం. ఇది బాడీ అనేదాన్ని ఇంగ్లీష్లో సోకాల్డ్గా బాడీ అనేదాన్ని మేము రెండు పేర్లతో చెప్తాం. ఒకటి దేహం, ఇంకోటి శరీరం. సో క్షీణించేది శరీరం, పెరిగేది దేహం.
ఓకే,
నేను చెప్పేది ఏంటంటే ఆహార విహారాలు సరిగా మెయింటైన్ చేస్తూ దేహాన్ని దేహంగా ఉంచుకోండి, శరీరంగా మార్చవాకండి,
అది క్షీణించేదానిలా చేసుకోకండి.
చేసుకోవద్దని చెప్పడం కోసం.
మీరు చెప్పిన దానికి ఒక అద్భుతమైంది. మొన్న ఒకసారి ఎందులోనో చూశాను నేను, ఆకలి అనే రోగానికి మందు వేయండి. ఆకలి అనేది కూడా ఒక రోగం లాంటిదే, 4 గంటలకు ఒకసారి వస్తూ ఉంటుంది. దానికి ఆహారం లాంటిది ఒకటి పడేస్తూ ఉంటే తగ్గుతూ ఉంటుంది అని చెప్పేసి. అలాగా మీరు దేహం అంటే ఆకలి వేసేటువంటిది, మీకు కావాలి అని చెప్తుంది అది బాడీ. అది ఎంత కావాలో ఆ లెవెల్లో ఉంటేనే పరిమితాన్ని లోచించితే దేహంగా ఉంటుంది అది.
మీరు ఇప్పుడు ఇంకో మాట చెప్పారు, మీరు చెప్పారు కాబట్టి నేను కూడా దొరవాల్సి వస్తుంది. మంచి మాట చెప్పారు. ఆహారం అనే మాట అన్నారు ఇప్పుడు మాట మీరు.
అవును.
ఆహారం అంటే ఏమిటండి?
ఆహారం,
ఆహారం అంటే సామాన్యంగా డెఫినేషన్ ఏమిటి? ఫుడ్.
ఫుడ్. ఫుడ్ అనే కాదు, ఫుడ్ కాదు.
మా శాస్త్ర ప్రకారం ఆహారం అంటే ఫుడ్ కాదండి. ఆహారం డెఫినేషన్ చెప్పంటారా? ఆసమంతాత్ హారం ఆహారం.
ఓహో,
హారం అంటే డైజెషన్.
డైజెషన్.
మీకు తెలుసు, కొన్ని చూసుంటారు మీరు, ఎవడన్నా ఎక్కువ అన్నం తినేవాడు ఉంటే వాడికి ఎంత తిన్నా హరించుకుపోతుందిరా అంటారు. డైజెస్ట్, హరించుకుపోవడం డైజెస్ట్ కావడం.
అది అదే ఆలోచించుకుంటాడు.
వాడు ఎంత తిన్నా హరించుకుంటాడు అనేవాడు పాత రోజుల్లో.
అవును,
ఇప్పుడు హరించుకునే మాట మనకు కనపడదు.
ఏం లేదు.
ఇప్పుడు మీరు పాత రోజుల్లో వింటే ఈ మాట వినపడుతుంది.
అవును.
ఏమిటి? వాడు ఎంత తిన్నా హరించుకుపోతుంది అని. హరించుకుపోవడం డైజెస్ట్ కావడం అనమాట. ఇప్పుడు ఏమైపోతుంది? ఆహారం డెఫినేషన్ ఏమిటి? ఫుడ్ కాదు సుమా, ఆసమంతా హారం ఆహారం. తినేది మొత్తం డైజెస్ట్ అయ్యేదే ఆహారం.
ఆసమంతా అది.
మనం అనుకున్నాం స్వస్థస్య స్వాస్థ్య రక్షణం, స్వస్థుడికి స్వస్థత మెయింటైన్ చేయడం ఒక లెవెల్. సాధారణంగా వాళ్ళ అబ్జర్వేషన్, ఋషి యొక్క అబ్జర్వేషన్ గొప్పదని చెప్పడం కోసం ఇదొక విషయం చెప్తాను.
చెప్పండి.
చెరుకు రసం తాగుతూ ఉంటాం మనం సహజంగా, ఎండాకాలం ఎక్కువ తాగుతూ ఉంటాం చెరుకు రసం. చెరుకు రసం తీయగా ఉంటుంది, తాగుతూ ఉంటాం, చలవ చేస్తుంది అని ఒక రకమైన మనకు ఒక ఉద్దేశం. ఎండాకాలంలో బాగా తాగుతూ ఉంటాం.
అవును.
కానీ ఆయుర్వేదం ఏం చెప్పిందంటే చెరుకు రసం తాగితే చలవ చేయదు, వేడి చేస్తుంది. మరి చెరుకు రసం తాగాలి, చెరుకు రసం మంచిది, కానీ వేడి చేస్తుంది అన్నప్పుడు చలవ ఎప్పుడు చేస్తుంది అని భాస్కర్ వాడే క్వశ్చన్ వేసుకున్నాడు. ఎప్పుడు ఎట్లా తాగాలి చెరుకు రసం తాగటం అంటే శాస్త్రం ఏం చెప్పిందంటే ముక్కలు నమిలి రసం మింగమంటాడు.
అది రసం తాగడం అంటే.
నమిలి మింగితే చలవ చేస్తుంది, మిషన్లో పెట్టి తిప్పితే వేడి చేస్తుంది. శాస్త్రం చెప్పింది అది ఆయుర్వేదం.
ఓ ఓ అంటే because బాడీకి ఎక్సర్సైజ్ లేదనా?
ఎక్సర్సైజ్ కోసం కాదు, నమిలి మింగినప్పుడు ఒక సెలైవరీ లైపేజ్ ఉంటుంది దానిలో, దాంతో కలిసిన తర్వాత అది చలవ చేస్తుంది.
అవును అవును. ఓ
శాస్త్రం ఏం చెప్పిందంటే యంత్రంలో పెట్టి తిప్పిన రసం తాగొద్దు, నమిలి మింగితే మంచిది అని చెప్పింది. సో నమిలి మింగిందేమో చలవ చేస్తుంది, ఆరోగ్యానికి మంచిది.
కండరాలు
యంత్రంలో చెప్పింది మాత్రం వేడి చేస్తుంది, కొన్ని జబ్బులు వస్తాయి. ఆ రకంగా ఇవన్నీ ఎందుకోసం చెప్తానంటే నేను ఆయుర్వేదాన్ని ఇంత దూరం ఋషులు ఆలోచించి మానవాళికి మానవాళికి అందించారు.
అర్థం చేసుకోవడం కోసం. డాక్టర్ గారితో ఈరోజు మనం ముఖాముఖి ఆయుర్వేదం అంటే ఏమిటి, దాని ద్వారా ఏ విధమైనటువంటి రోగ చికిత్సని పొందగలుగుతాం అనేటువంటి ఉపోద్ఘాతం ఈరోజు మనం విన్నాం ఈ వీడియోలో. రాబోయే వీడియోలో రోగ రుగ్మతల్ని ఒక్కొక్క దాన్ని చెప్తూ దానికి నివారణోపాయాల్ని మనం తెలుసుకుంటూ ప్రతి వారం ఒక వీడియో మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాం. మరిన్ని మంచి విషయాలతో మరొక వీడియోలో మనం డాక్టర్ గారితో కలుద్దాం. అంతవరకు సెలవు. మీ ఫణీంద్ర గోటేటి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చివర్లో గంట కొట్టడం మర్చిపోకండి.